ఇంతకుముందు చట్టంలో 13 సెక్షన్స్ ఉన్న వల్ల రికార్డులు ఎట్లా తయారు చేయాలో, రికార్డులు ఏం చూపించాలో అది మాట్లాడారు. కానీ భూధార్ గురించి మాట్లాడలేదు. అంటే భూమి ఎక్కడ ఉంది నిజంగా ఫీల్డ్లో, దాని గురించి ఎవరు ఏం మాట్లాడలేదు. ఆ అంశం కూడా తీసుకొచ్చి ఇప్పుడు మనకి ఒక కొత్త దిశలో మన రాష్ట్రం పోతుంది. ఎందుకంటే మ్యాప్, పటము, సర్వే అది ఎక్కడా లేదు. ఇప్పుడు కూడా మీరు చూస్తే మీ భూమి ఎక్కడ ఉంది ఎవరు చెప్పాలి? రైతులే వచ్చి చెప్పాలి. ఎందుకంటే మీరు సర్వేర్కి వెడితే ఆయన ఏమంటారంటే విస్తీర్ణం సర్వే నంబర్ ఉంది, కానీ భూమి ఎక్కడ ఉంది అది మీకే తెలవాలి కదా అట్లా అనే పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతంగా ఉంటుంది. కాబట్టి అట్లా కాకుండా ఏదైనా ట్రాన్సాక్షన్స్ జరుగుతాయో అప్పుడు మ్యాప్ తయారు చేసుకుంటూ, పటం తయారు చేసుకుంటూ ముందుకు వెళ్ళే ఒక ప్రణాళిక ఇప్పుడు మొదలవుతుంది. ఎస్, ఇదే నెక్స్ట్ ఫుల్ స్క్రీన్ చేయండి. ఇప్పుడు ఏమేం కీలకమైన అంశాలు ఉన్నాయో అది ఇప్పుడు నేను చెప్తాను. బాబు అది వదిలేసి ఇప్పుడు ఇంకా వేరే ఎవరైనా ఉంటే అక్కడ తీసుకురండి. ఇప్పుడు ధరణి స్థానంలో కొత్త భూమి హక్కులు రికార్డు తయారవుతుంది. ఇంతకుముందు పానీలు చేతులతో రాసేది, 60-70 సంవత్సరంలో జమాబందీ అయ్యేది, పట్వారీ వచ్చేది, మన అందరికీ పిలిపించుకొని జమాబందీ చేసి రికార్డులు రాసేది. తర్వాత ఏమైందంటే వెబ్ల్యాండ్ వచ్చింది. వెబ్ల్యాండ్లో అది డిజిటల్ మన ఆన్లైన్లో వెళ్ళిపోయింది రికార్డులు. తర్వాత ఈ ధరణి వచ్చింది. ధరణి వచ్చిన వల్ల అంత ఆన్లైన్ ఉంది, కానీ ఆన్లైన్లో ఏం కనపడుతుందో కొంత భాగమే కనపడుతుంది, పూర్తి వివరాలు మనకి కనపడట్లేదు. అందుకే సంపూర్ణంగా అందరికీ కనపడే విధంగా ఒక ప్రొటెక్షన్తో ఉన్న కాపాడుకుంటూ ఒక రికార్డ్ తయారు చేసే ప్రణాళిక భూభారతి ద్వారా వస్తుంది. నెక్స్ట్, హక్కులు రికార్డుతో తప్పులు సవరణ చేసే అవకాశం ఉంది. ఇప్పుడు సపోజ్ మీ పేరు తప్పుగా పడింది, లేదా సర్వే నంబర్ తప్పు ఉంది, లేదా విస్తీర్ణం తప్పు ఉంది, అయితే మీరు ఏం చేస్తారు? మీ సేవా కేంద్రానికి పోతారు. మీ సేవా కేంద్రంలో ఆయన ఏమంటారంటే ఈ మాడ్యూల్లో అప్లై చేసుకో. అది మొత్తం విచారణ చేసిన తర్వాత ఏం తెలుస్తుందంటే మాడ్యూల్ తప్పుగా ఉంది, అది కాదు వేరే దాంట్లో అప్లై చేయాలి. మళ్ళీ రైతు మీ సేవాకి పోవాలి, మళ్ళీ అప్లికేషన్ పెట్టాలి, మళ్ళీ 2-3 నెలలు తిరగాలి, ఏమైంది ఏమైంది ఏమైంది. సో దానివల్ల ఏమైందంటే దానికి చట్టంలో అట్లాంటివి ప్రస్తావన లేదు అసలు.
ధరణి చట్టంలో సవరణ చేయాలంటే అట్లా ఆప్షన్ లేకుండా ఉండేది కాబట్టి మాడ్యూల్ పట్ల ఏదో నడిచింది అప్పుడు. సో ఇప్పుడు ఏమవుతుందంటే చట్టంలోనే సెక్షన్ 4 కింద సవరణ చేసే మనకి అవకాశం ఉంది. సో ఇప్పుడు అవకాశం కూడా ఉంది, బాధ్యత కూడా ఉంది అధికారుల మీద. దరఖాస్తు పెట్టేస్తే అది పరిశీలన చేసుకొని సవరణ చేసే బాధ్యత అధికారులకి మళ్ళీ వచ్చింది. ఇప్పుడు ఏమవుతుందంటే మీరు తహసీల్దార్ ఆఫీస్ పోతే ఇది సరి చేయాలంటే ఏమంటారు, నా దగ్గర కాదు, మీ సేవ పో, లేదంటే కలెక్టర్ దగ్గర పో. ఇది ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి అది నడిచింది. ఇప్పుడు అది తీసేసి మళ్ళీ సవరణ చేయాలంటే దానికోసం ఇప్పుడు మార్గాలు మనకి వచ్చేస్తున్నాయి. సరిగా దానికి వేరే వేరే మాడ్యూల్స్కి క్రోడీకరించి కొన్ని క్లుప్తంగా అది పెట్టుకొని మనకి సవరణ చేసే అంశాలు మనకి ఇప్పుడు వస్తున్నాయి. నెక్స్ట్ రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ చేయడానికి ముందు భూములు సర్వే మ్యాప్ తయారీ. ఇప్పుడు సపోజ్ ఒక పెద్ద మనిషికి వారసులు ఐదుగురు ఉన్నారు. ఆ ఐదుగురులకి వాళ్ళు పంచుకోవాలంటే ఓన్లీ సర్వే నంబర్, విస్తీర్ణం, హద్దులు రాస్తున్నారు. కానీ అసలు ఎక్కడ ఉంది అది, భూమిలో ఎక్కడ ఉంది తెలియదు. అమ్మేటప్పుడు కూడా రైతులు అమ్ముతున్నారు, కానీ పక్కన భూమి చూపించుకుంటూ అమ్ముతున్నారు కొంతమంది. కొనేవాళ్ళు ఏమవుతుంది, కొనేసిన తర్వాత భూమి మీద దున్నడానికి వెళ్తే అప్పుడు తెలుస్తుంది పక్కన ఉన్న వాళ్ళు చూపించి అమ్మారని. మళ్ళీ ఇంకొకసారి వేరే వాళ్ళకి అమ్ముతారు. అట్లా చేసుకుంటూ పోయి గ్రామాల్లో చాలా గొడవలు వచ్చేస్తాయి. ఇప్పుడు ఏమవుతుంది, అమ్మే ముందు ఫస్ట్ హద్దులు పాతేసి కోఆర్డినేట్స్ తీపించి పటం తయారవుతుంది. దానివల్ల అమ్మే వాళ్ళకి బరాబర్గా తెలుస్తుంది ఏ భాగం అమ్ముతున్నారు, కొనే వాళ్ళకి బరాబర్గా తెలుస్తుంది ఏం కొంటున్నాము. ఎటువంటి మళ్ళీ గొడవలు, చిచ్చులు, డబల్ రిజిస్ట్రేషన్, హద్దులు, పంచాయతీలు రాకుండా ఒక మార్గంకి మన రాష్ట్రం పడుతుంది. నెక్స్ట్ ఏముందంటే పెండింగ్ సాదా బైనామా దరఖాస్తులు పరిష్కారం. సాదా బైనామా ఒక 20 సంవత్సరం ముందు ఏదైనా రాసి ఉంటే దానికి దరఖాస్తులు పెట్టి ఉన్నారు రైతులు. కానీ ఏమవుతుంది, దానికి పరిష్కారం చేయడానికి గతంలో ప్రయత్నం జరిగితే గతంలో కూడా ప్రభుత్వం అది ఒక అప్లికేషన్ తీసుకున్నారు, కానీ పరిష్కారం చేయడానికి పోతే కోర్టు కేసు పడింది. కోర్టు కేసు పడిన తర్వాత ఏమన్నారంటే చట్టంలో లేదు కదా సాదా బైనామా చేయడానికి, ఎట్లా మీరు చేస్తున్నారు, దానివల్ల నిలిపివేత వచ్చేసింది. మళ్ళీ రైతులు అట్లానే ఉండిపోయారు. ఇప్పుడు సాదా బైనామా వచ్చి కొడుకు దున్నుతున్నారు, లేదా మీన్స్ వేరే వాళ్ళు ఎవరైనా కొన్నారు సాదా బైనామాతో, వాళ్ళు దున్నుతున్నారు కానీ పట్టా పాస్బుక్ లేకుండా అయిపోయింది. వాళ్ళు భయంలో ఉన్నారు, ఎవరైనా అమ్మారో మళ్ళీ వాళ్ళ కొడుకులు వచ్చి ఇబ్బంది పెడతారని, ఇది తెల్ల కాగితం విలువ లేదు, నా నాన్న అమ్మలేదు నీకు, ఇది నాదే. కాబట్టి ఈ సాదా బైనామా అప్లికేషన్స్ ఏదైతే పెండింగ్లో ఉన్నాయో దానికి పరిష్కారం చేసే ఇప్పుడు అవకాశం మనకి వచ్చింది. అదేవిధంగా వారసత్వంగా ఇచ్చిన భూములు మ్యూటేషన్ చేసే ముందు నిర్ణీత కాలంలో విచారణ.
ఇప్పుడు సక్సెషన్స్ ఎట్లా అవుతున్నాయి? అన్న తమ్ములు, అక్క చెల్లెలు అందరూ స్లాట్ బుకింగ్ చేస్తారు. స్లాట్ బుకింగ్ చేసినాక హాజరైపోయి ఒక కాగితం మీద అది జస్ట్ మామూలుగా ఏముంటుందంటే ఎవరెవరు వారసులు ఉన్నారు, ఎవరికి ఎంత పంచుకోవాల్సి ఉంది సంతకం పెట్టి వెళ్ళిపోతారు. తర్వాత తెలుస్తుంది ఖమ్మంలో లేదా ములుగులో ఇంకా అన్న తమ్ములు ఉన్నారు, వాళ్ళకి తెలియకుండా వీళ్ళు చేశారని. వాళ్ళు వచ్చి మళ్ళీ ఏమంటారంటే, సార్ మాకు తెలియకుండా చేశారు. తహసీల్దార్ ఏమంటారు, మేమేం చేయలేము, క్షమించండి, అది మీ కుటుంబ సమస్య. కాబట్టి ఏమవుతుందంటే అనుకోకుండా లేదా కావాలని చాలామంది కుటుంబాల్లో కలహ వచ్చింది, గొడవలు మొదలైనాయి. వాళ్ళు ఏమంటారంటే కనీస విచారణ చేయలేరా సార్ మీరు? తహసీల్దార్ ఏమనాల్సి వస్తుందంటే, నేను విచారణ చేసేస్తే నన్ను ఒత్తిడి పెడతారు, నువ్వు కావాలని ఆపేస్తున్నావని. సో దాంట్లో తహసీల్దార్సే అది చేయాల్సి వచ్చింది అట్లాంటివి. కాబట్టి ఇప్పుడు మనకి విచారణ చేసే ఒక అంశం వచ్చింది. విచారణ చేసి ఎంతకాలం కావాలన్నా చేయకుండా ఒక నిర్ణీత కాలంలో చేసుకొని ఫైనల్ చేయాలి. ఎస్, వీళ్ళే వారసులు, వీళ్ళకి పోవాలి, ఇట్లా చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఈ వాటాలు పోతాయి. సో అది ఒక మంచి అంశం. ఇంకా భూమి హక్కులు ఏ విధంగా సంక్రమించినా మ్యూటేషన్ చేసి రికార్డులు నమోదు. ఏ విధంగా సంక్రమించినా అంటే ఒక సక్సెషన్, పోడి అంతే కాదు, రకరకంగా మార్గాల ద్వారా భూమి హక్కులు మార్పిడి జరుగుతుంది. వీలునామా, లేదంటే బ్యాంక్లో పెట్టి బ్యాంక్ నుంచి వాపస్ తీసుకోవడం. కానీ గతంలో చట్టంలో మూడే మార్గాలు ఉండేది. ఒకటి కొనుగోలు, లేదంటే సక్సెషన్, లేదంటే కోర్టు తీర్పు. దానివల్ల వేరే ఏ మార్గాల నుంచి వచ్చినా కూడా అవకాశం లేకుండా అయిపోయింది. ఆ రైతులు కూడా చెప్పలేరు, సార్ ఈ మార్గం ద్వారా నాకు వచ్చింది. సో ఆ మార్గాలన్నీ బంద్ అయిపోయినాయి గతంలో. కాబట్టి ఇప్పుడు ఈ భూభారతి చట్టం ద్వారా మనం అట్లా రాసుకుంటూ రిజిస్ట్రేషన్ చేయించి మన భూ హక్కులు మనకి వస్తాయి, రైతులకి వస్తాయి. పాస్ పుస్తకాల్లో భూమి పటం. ఇప్పుడు మనకి పాస్ పుస్తకం అంటే బ్యాంక్ అకౌంట్ లాగా ఉంది. సర్వే నంబర్, విస్తీర్ణం, సంతకం అంతే. అనువంశికమా, పట్టాదారా లేదా ఎట్లా అసైన్డ్ ఉందో అది రాసి ఉంటుంది అంతే. కానీ ఆ భూమి ఎక్కడ ఉంది తెలియదు. సో ఏమవుతుంది, రోజుకి అన్న తమ్ములు గొడవలు నడుస్తాయి, లేదంటే పక్క పక్కన రైతులు గొడవలు నడుస్తాయి. ఈ హద్దులు ఇక్కడ కాదు, ఈ హద్దులు 2 ఫీట్ జరిపేసి ఇక్కడ నువ్వు పాతేసినావు, రాత్రి రాత్రి వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు వీళ్ళు.
దౌర్జన్యం జరుగుతుందా లేదా, నిజమా అబద్ధమా, అది ఎవరైనా చూడాలంటే మార్గం లేకుండా అయిపోయింది. ఎందుకంటే సర్వే నంబర్ హద్దులు మన సర్వేయర్కి తెలుసు, తహసీల్దార్కి కూడా తెలుసు సర్వే నంబర్ ఎక్కడ ఉంది. కానీ సర్వే నంబర్లో పోడి అయినా ఎక్కడైనా పార్సల్స్ ఉన్నాయో దానికి హద్దులు అది మనకి అట్లా నక్షనే లేదు. ఎక్కడైనా ఉందా? ఏ నక్ష లేదు. మీరు ఎక్కడ ఒక ఎకరం మీరు దున్నుతున్నారంటే ఆ ఒక్క ఎకరం ఎక్కడ ఉంది ఆ నక్ష అయితే ఎవరు చూపించలేరు. అది మీరు ఏదైనా తయారు చేయించుకొని సర్వేయర్కి మన మీ సేవలో దరఖాస్తు పెట్టి చేపిస్తేనే అది మీకు వచ్చేస్తుంది. కానీ అది చేయించాలన్నా మళ్ళీ తిరగాలి. సర్వేయర్ ఏమంటారంటే, మనకి సర్వేయర్స్ కూడా 8 మంది, 3 నెలలు 4 నెలల తర్వాత తేదీ వస్తుంది. ఆ రోజుకి మీకు జ్వరం వచ్చి మీరు ఇంట్లో ఉంటే మళ్ళీ 4 నెలలు. సో దానివల్ల ఒక నక్ష కోసం తిప్పలు పడ్డారు రైతులు. ఇప్పుడు ఆ నక్ష ముందుగానే మీకు మీ పాస్ పుస్తకంలోనే వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత మన భూ సమస్యలు పరిష్కరించడానికి 2 అంచెలు అప్పీల్ వ్యవస్థ. అప్పీల్ వ్యవస్థ కూడా ఎందుకు చాలా కీలకంగా ఉందంటే, ఇప్పుడు గ్రామంలో కొంత ఎక్కడైనా సమస్యలు ఉన్నాయనుకోండి, తప్పు పేరు వచ్చింది, మీ పేరు బదులుగా వేరే వాళ్ళ పేరు వచ్చింది, అది సరి చేయాలంటే మీరు తహసీల్దార్ ఆఫీస్ పోతారు. ఆయన ఏమంటారంటే, అమ్మ ఇది నా చేతుల్లో లేదు, కలెక్టర్కి పోయి కలవండి అంటున్నారు కదా. కలెక్టర్ దగ్గర వచ్చిన తర్వాత మేమేం చెప్తామంటే, మీరు మీ సేవాలో అప్లై చేసుకోండి, ఈ మాడ్యూల్ అప్లై చేసుకోండి. అట్లాంటివి ఏదైనా కోర్ట్ కేసుకి లేదంటే ఆ మార్గం ఉంటుంది. లేదా ఎవరు ఇద్దరు పార్టీల మధ్యలో గొడవలు ఉంటే మేము ఇచ్చే జవాబు ఏముంది, దయచేసి కోర్టుకి వెళ్ళి న్యాయాలయం నుంచి తీర్పు తీసుకురండి. అట్లా ఎందుకు అనాల్సి వచ్చిందంటే గత చట్టంలో అట్లాంటివి అవకాశాలు ఉండేవి. కాబట్టి ఇప్పుడు ఉన్న చట్టంలో మనకి 2 అంతస్తుల ఈ అప్పీల్ వ్యవస్థ ఉంది. సో గతంలో ఎట్లా మీరు తహసీల్దార్ దగ్గర పోతే తహసీల్దార్ న్యాయం చేసేది, మీ కాగితాలు చూపించండి, మీ కాగితాలు చూపించండి, మీ దగ్గర కాగితాలే లేవు, ఈ భూమి మీ పేరు పైన మీరు ఎక్కించుకున్నారు, అది తప్పు, మీది తొలగించి వీళ్ళది నిజంగా ఉంది, న్యాయంగా ఉంది, ఎంక్వైరీ ద్వారా తెలిసింది కాబట్టి మీ పేరు పైన ఎక్కించడం జరుగుతుంది. ఆ వ్యవస్థ ఇప్పుడు వస్తుంది. కాబట్టి పీనపాక మండల్లో ఒక గ్రామంలో సమస్య ఉంటే వాళ్ళు పోయి కలెక్టరేట్ చుట్టూ తిరిగే అవసరం ఉండదు, కొత్తగూడెం కోర్టు చుట్టూ తిరిగే అవసరం ఉండదు. తహసీల్దార్ దగ్గరే న్యాయం జరిగిపోతుంది, ప్రశాంతంగా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చు. సపోజ్ వాళ్ళకి అక్కడ అన్యాయం జరిగింది, తహసీల్దార్ సరిగా చూడలేదు, కాగితాలు సరిగా గమనించలేదు, అయితే ఆర్డీఓ స్థాయిలో విచారణ జరుగుతుంది. దాదాపుగా 70%, 90% ఆ తహసీల్దార్ లెవెల్లోనే అయిపోయిన తర్వాత ఒక 10% ఆర్డీఓ స్థాయిలో వస్తుంది. ఆర్డీఓ దగ్గర కూడా వాళ్ళకి సమాధానం కాలేదంటే కలెక్టర్ స్థాయిలో కూడా అప్పీల్ మనకి ఉంటుంది. 2 లెవెల్ అప్పీల్, ఆర్డీఓ, కలెక్టర్. ఆ వ్యవస్థ ఇప్పుడు మళ్ళీ మొదలవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే జరగాల్సిన న్యాయం క్షేత్రస్థాయిలోనే జరిగిపోయి ప్రశాంతంగా అంతా అందరూ మంచిగా ఉండొచ్చు. లేకపోతే అందరూ వచ్చి కలెక్టరేట్, అందరూ వచ్చి జిల్లా కోర్ట్ అంటే అంత సమయం రైతులకి ఉండదు, అంత డబ్బు కూడా రైతులకి ఉండదు. కాబట్టి ఈ యొక్క భూభారతి చట్టంలో అపీల్ వ్యవస్థ వస్తుంది. నెక్స్ట్ మనకి భూధార్ కార్డు జారీ చేయడం జరుగుతుంది. అందరికీ ఆధార్ కార్డు ఉంది మనకి. ఆధార్ కార్డులో మన పేరు, తండ్రి పేరు, చిరునామా, ఒక ఆధార్ నంబర్ అట్లా ఉంటుంది. ఇప్పుడు భూమికి ఒక భాగం ఉందనుకోండి, మీ పేరు మీద ఒక భూమి భాగం ఉందంటే దానికి ఏ గుర్తింపు ఉంది? ఏం లేదు. ఇప్పుడు సర్వే నంబర్ విస్తీర్ణం ఉంది అంతే, కానీ ఈ భూమి ఎక్కడ ఉందంటే చెప్పలేని పరిస్థితి. కాబట్టి భూధార్ కార్డు ద్వారా ఏమవుతుందంటే ఆ ఒక్క భాగానికి దానికి హద్దులు బరాబర్గా లాటిట్యూడ్, లాంగిట్యూడ్ అంటారు, శాటిలైట్ ద్వారా పట్టుకున్న ఆ సమాచారం దాని ద్వారా పక్కాగా మనకి తెలుస్తుంది, ఈ భూమికి ఈ భూధార్ నంబర్ ఉంది, ఈ కార్డులో ఎక్కించడం జరిగింది, ఈ రైతు పేరు పైన ఇది భూమి ఉంది అని చూపించడానికి ఉంటుంది. ఎవరు దానికి మోసం చేయరాదు, వేరే భూమి చూపించరాదు. సింపుల్ భూధార్ కార్డు చూపిస్తే తెలిసిపోతుంది ఆ భూమి ఎక్కడ ఉందని. సో ఒక అందరికీ భద్రత వస్తుంది, వాళ్ళ భూములకి భద్రత వస్తుంది. ఇంకా ఇంటి స్థలాలకి, ఆబాదికి, వ్యవసాయేతర భూములకి కూడా హక్కులు రికార్డు. అన్న తమ్ముల మధ్యలో అయితే వ్యవసాయ భూమిది సరి, అది ధరణి లేదా ఇప్పుడు మన రికార్డు ఉంటుంది. కానీ ఇంటి స్థలాలకైతే ఎటువంటి కాగితాలు లేవు. మీరు బిల్డింగ్ పర్మిషన్ పెట్టినా ఏమున్నాయంటే property tax receipts. Property tax రిసిప్ట్తో హద్దులు తెలుస్తాయా? తెలియదు. పేరడు జాగా మీద అక్రమంగా వెళ్తూ పోతారు. ఈ ఇంట్లో గొడవలు, పక్కన వాళ్ళతో గొడవలు, అసలు ఎక్కడ భూమి ఉంది, ఎంత ఉంది పక్కాగా ఎవరు చెప్పలేరు. రిజిస్టర్ ఆఫీస్లో ఇష్టం విధంగా చేయించుకుంటూ పోతున్నారు. 200 గజాలు ఉంటే 400 గజాలు రిజిస్ట్రేషన్ చేసుకొని పక్క వాళ్ళది కూడా రిజిస్ట్రేషన్ చేసుకొని కొంటారు, అమ్ముతారు. తర్వాత తెలుస్తుంది ఇది వేరే వాళ్ళది ఉందని. దానికి రికార్డ్ వ్యవస్థ లేదు కాబట్టి రిజిస్ట్రేషన్ మీద నడుస్తుంది. రిజిస్ట్రేషన్లో తప్పు అయితే మళ్ళీ కోర్టు పోవాలి. సో కోర్టు చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండొద్దు. సామాన్యంగా నిజాయితీగా బతికే వాళ్ళకి ఇబ్బంది రాకూడదు కాబట్టి వ్యవసాయేతర భూములకు కూడా మన ఇది రికార్డులు తయారు చేయడం ఇప్పుడు మొదలవుతుంది. నెక్స్ట్ మన రైతులకి ఉచిత న్యాయ సహాయం. చాలా మంది రైతులకి అన్యాయం జరిగినా కూడా వాళ్ళకి అంత స్తోమత ఉండదు దట్ వాళ్ళు న్యాయవాది పెట్టి, లాయర్ పెట్టి కోర్టులో కేసు వేస్తారు. కాబట్టి రెవెన్యూ వ్యవస్థలోనే తహసీల్దార్ దగ్గర వాదించాలన్నా కూడా నిరుపేద రైతులకి ఒక న్యాయవాది ప్రభుత్వం తరపున, ఇంకా దానికి నియమావళి తయారవుతుంది, అట్లా సహాయం చేసే ఒక మనిషి నియమించే ఒక అంశం చట్టంలోనే పెట్టడం జరిగింది. చట్టంలో పెడితే బాధ్యత ప్రభుత్వమే తీసుకుంటుంది, ఓన్లీ మాటలు కాదు. ఆ ప్రభుత్వం నిర్ణయం తీసుకొని దానికి ఒక ఏర్పాటు చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. కాబట్టి ఇది కూడా ఖచ్చితంగా మనకి అందుబాటులో వచ్చేస్తుంది.
అదేవిధంగా గ్రామ రెవెన్యూ రికార్డులు నిర్వహణ. గ్రామ రెవెన్యూ రికార్డ్ అంటే 2016-17 తర్వాత పహానీలు ఎవరైనా చూసారా? లేవు, ఎందుకంటే తయారు కాలేవు. 16-17 సంవత్సరంలో తయారైనది చివరి పహానీ. దాని తర్వాత పహానీ లేవు, ఎందుకంటే అంత ఆన్లైన్లో వెళ్ళిపోయింది. సో ఎవరైనా అడిగారనుకోండి, నా భూమి వివరాలు కావాలంటే, మీ చేతుల్లో పాస్బుక్ ఉంది, ఆన్లైన్లో పేరుంది, చూసుకో. కాపీ ఇవ్వు సార్ అంటే అట్లా లేదు, తీయడానికి లేదు. అది వాస్తవం అది. సో అట్లా చట్టంలోనే లేదు కాబట్టి విలేజ్ రికార్డ్ తయారు చేయకుండా అయిపోయింది. సపోజ్ 18-19లో ఎవరి పేరు వచ్చింది మీరు అడిగారు అనుకోండి, జవాబు ఇవ్వడానికి లేదు. ఎందుకంటే 5 సంవత్సరాల ముందు పోయి ఆన్లైన్ ఎవరు చూసుకోగలుగుతారు? అది చూడలేరు కదా. సో దానివల్ల అనుభవదారు, పట్టాదారు ఎవరున్నారు, భూమిలో కాస్తులో ఎవరున్నారు, ఎవరి పేరు వచ్చింది గతంలో, అది చూడకుండా అయిపోయింది, మనకి కనపడకుండా అయిపోయింది. సో ఎన్ని సంవత్సరాల నుంచి మేము ఉన్నాం సార్, మేము దున్నుతున్నామని చెప్పడానికి వీలు లేకుండా అయిపోయింది రైతులకి. కాబట్టి ఇప్పుడు ఈ చట్టంలో ఏముందంటే ప్రతి సంవత్సరం ఒక పహాని ఆటోమేటిక్గా ప్రింట్ తీయడం జరుగుతుంది, మన అందుబాటులో పెట్టడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఒక సురక్ష ఉంటుంది రైతులకి. ఎస్, మన 25లో నా పేరు వచ్చింది, నేను దున్నాను అప్పుడు, 26లో కూడా ఉన్నాను, అందుకే నేను అంటున్నాను దట్ నాకు హక్కు ఉంది. ఇప్పుడు 21లో ఎవరు దున్నారు? దేవుడికే తెలుసు. పానీలు లేవు కదా. మీరేమంటారంటే నా దగ్గర పాస్బుక్ ఉంది, పాస్బుక్ పట్టుకొని ఏదో ఒక విధంగా పాస్బుక్ తీసుకొచ్చి ఒక మనిషి నిలబడి పెడతా ఉంటాడు. ఏమంటారంటే నా దగ్గర పాస్బుక్ ఉంది సార్, నా హక్కు ఉంది భూమి మీద. రైతు ఏమంటాడంటే నీ పాస్బుక్ నీకు ఎట్లా వచ్చింది నాకేం తెలుసు, నేనే ఉన్నాను కదా ఎన్ని సంవత్సరాల నుంచి. తహసీల్దార్ ఏమంటాడు, నువ్వు ఇన్ని సంవత్సరాలు ఉన్నావు నాకు తెలియదు, ఎందుకంటే రికార్డే లేదు. సో అందుకే ఇప్పుడు ఇది విలేజ్ అకౌంట్ తయారు చేసే ప్రణాళిక ద్వారా రైతులకి సురక్ష వచ్చేస్తుంది. అదేవిధంగా మన మోసపూరితంగా హక్కులు రికార్డులు మార్చి ప్రభుత్వ అసైన్ భూమి, ఎండోమెంట్, వక్ఫ్ భూములకి ఇంకా భూదాన్ పట్టాలు పొందితే రద్దు చేసే అధికారం. అధికారులకి కూడా ప్రభుత్వ భూమి కాపాడాలంటే ముందు నోటీస్ ఇవ్వాలి, తర్వాత విచారణ జరిపించాలి. అట్లా చెయ్యాలన్నా మనకి గతంలో అవకాశాలు లేవు. ఎవరైనా చేస్తే కూడా ఏమవుతుందంటే పాస్బుక్ ఉంది నా దగ్గర, నువ్వు నాకు ప్రశ్నలు అడిగే హక్కు లేదు, అట్లా అయిపోయింది. సో దాని ద్వారా ప్రభుత్వ భూమి కూడా ఉంటే కూడా అధికారులు ఏం చేయలేని పరిస్థితి. సో ఇప్పుడు అధికారులకి ప్రభుత్వ భూమి కాపాడుకోవడానికి కూడా హక్కులు వచ్చినాయి. ఎవరో దౌర్జన్యంగా ప్రభుత్వ భూమి అడ్డంగోలంగా అది కబ్జా చేస్తున్నారంటే ప్రభుత్వ అధికారులకి కూడా హక్కు వచ్చింది ఆపడానికి. సో రైతులకి బాగుంటుంది, ప్రభుత్వ భూములకి కూడా మనం కాపాడగలుగుతాం. నెక్స్ట్, ఇప్పుడు మనము కొన్ని సెక్షన్స్ వివరంగా చూద్దాం. సెక్షన్ నంబర్ 4 ఏమంటుందంటే, ఇది భూభారతి పోర్టల్, దీని ద్వారా మనం ఇప్పుడు తయారు చేస్తున్నాము. సెక్షన్ 4 ఏం చెప్తుందంటే, రికార్డు తయారు చేయడం, రికార్డు సవరణ చేసే హక్కు, బాధ్యత అధికారుల మీద పెడుతుంది. సవరణ చేయాలన్నా, తయారు చేయాలన్నా ఆ బాధ్యత ఇప్పుడు అధికారుల మీద వేస్తుంది. ఇంతకుముందు ఏమైంది? తప్పు ఉంటే మీరు కోర్టుకి వెళ్ళొచ్చు, మీ చేతుల్లో ఉంది అని రైతుల మీద బాధ్యత వహించారు. ఇప్పుడు అధికారుల మీద ఉంది. సవరణ చేయాలంటే దరఖాస్తు ఎవరైనా పెట్టారంటే మీరు తప్పకుండా చూడాలి, న్యాయం చేయాలని మనకి ఈ అవకాశం వచ్చింది. నెక్స్ట్, ఇప్పుడు సెక్షన్ 4 అండ్ మన రూల్ నెంబర్ 4 ద్వారా ధరణి చట్టంలో రికార్డులు సవరణ కోసం నియమం లేదు. అప్పుడు నియమమే లేదు. మాడ్యూల్ పెట్టారు, కానీ మాడ్యూల్ నుంచి వచ్చిన తర్వాత అమలు చేయాలంటే ఏ నియమం కింద చేస్తున్నామంటే తెలియదు. ఎవరైనా ఎక్కువ తెలివి ఉంటే వాళ్ళు డైరెక్ట్గా కోర్టుకి తీసుకుపోయి నిలిపివేత తీసుకొచ్చేది. మీరందరూ ఏం అడిగారంటే, కలెక్టర్ గారు మీరు చేయాలి కదా, ఏదో ఒకటి చేయాలి కదా, నియమం లేదు, నిలిపివేత తీసుకొచ్చారు, మీరు దయచేసి కోర్టు వెళ్ళండి. సో అట్లా జరిగింది ఇప్పుడు ఇంతకాలం. కానీ ఇప్పుడు అది మనకి అది సవరణ చేసుకొని అవకాశం ఇప్పుడు వచ్చింది. నెక్స్ట్, సెక్షన్ 5 ఏం చేస్తుందంటే, కొనుగోలు, దానం, తనఖా, బదిలీ, భాగ పంపకాలు ద్వారా భూమిపై హక్కులు సంక్రమిస్తే తహసీల్దార్ రిజిస్ట్రేషన్ చేసి హక్కుల రికార్డులు మార్పులు చేసే పట్టాదారు పాస్ పుస్తకం జారీ చేస్తారు. ఇంతకుముందు అయితే కొన్ని అంశాలే ఉండేది: కొనుగోలు, భాగ పంపకాలు, కోర్టు తీర్పులు, దానం, వీల్నామా అవన్నీ చేసినా కూడా అది ఎట్లా రిజిస్ట్రేషన్ చేయాలో, ఎట్లా మ్యూటేషన్ చేయాలో అది తెలియకుండా ఉండేది. దానివల్ల ఏ మాడ్యూల్ అప్లై చేయాలి అర్థం రాకుండా అయిపోయింది. ఎవరైనా రాసేసి తీసుకొచ్చినా కూడా తెలియదు ఎట్లా చేయాలి. సో ఇవన్నీ అంశాలు ఇప్పుడు సరి అయిపోతాయి. నెక్స్ట్, సో ధరణి చట్టం ప్రకారం సొంత డాక్యుమెంట్ రాసుకోవడానికి అవకాశం లేదు. ధరణి చట్టం ఉన్నప్పుడు సక్సెషన్ చేయాలన్నా ఒక ఫార్మాట్ ఉండేది, దాంట్లో ఓన్లీ వారసుల పేర్లు, సర్వే నంబర్, విస్తీర్ణం అంతే. కానీ అది ఎవరు సంపాదించుకున్నారా భూమి, తాత నుంచి వచ్చిందా, నాన్న నుంచి వచ్చిందా, అన్న తమ్ములది ఉందా, అట్లా రాయడానికి వీలు లేకుండే. దానివల్ల ఏమయ్యేది, అది రిజిస్ట్రేషన్ జరిగిపోయేది సక్సెషన్ది. ఇంకొక తమ్ముడు ఉంటాడు, ఉద్యోగం ఉంది, హైదరాబాద్లో మంచిగా ఉంటున్నాడు, కానీ ఆస్తి మీద కళ్ళుంది. ఆయన వచ్చేస్తారు లాయర్ పట్టుకొని, ఏమంటారంటే, ఇది నాన్నగారు సంపాదించినది నాన్నగారు సంపాదించినది, నాకు మోసం చేసుకొని వీళ్ళు వీళ్ళు పంచుకుంటున్నారు, డాక్యుమెంట్లో కూడా ఏం లేదు, వీళ్ళ పేర్లు రాసేసి తీసుకున్నారు. దానివల్ల ఏమవుతుంది, వాళ్ళకి మార్గం దొరుకుతుంది.
మళ్ళీ ఒక సృష్టించడానికి డాక్యుమెంట్లో వివరంగా రాయడానికి అవకాశం ఇప్పుడు ఉంటది కాబట్టి మనం రాసుకోవచ్చు, ఈ భూమి వీళ్ళ నుంచి వచ్చింది కాబట్టి, వీళ్ళు ఇట్లా పంచుకుంటున్నారు కాబట్టి అంతా బరాబర్గా ఉంది. ఆ అవకాశం ఇప్పుడు రైతుల చేతుల్లోనే వాపస్ స్వేచ్ఛ ఇవ్వడం జరిగింది రైతులకి. సో దాని ద్వారా రైతులు భూ రికార్డులు దానికి సురక్ష వచ్చేస్తుంది. నెక్స్ట్ సెక్షన్ 7 ఏం చెప్తుందంటే, వారసత్వం లేదా వీలునామా ద్వారా భూమిపై హక్కులు సంక్రమిస్తే తహసీల్దార్ విచారణ చేసి హక్కులు రికార్డులు మ్యూటేషన్ చేస్తారు. నిర్ణీత వ్యవధిలో తహసీల్దార్ మ్యూటేషన్ చేయకపోతే ఆటోమేటిక్గా ఆ మ్యూటేషన్ జరిగిపోతుంది. సో పాత పాస్ పుస్తకాలు ఉంటే అందులో నమోదు చేయడం లేదా కొత్త పాస్ పుస్తకాలు జారీ చేయడం జరుగుతుంది. Next slide. అంటే ధరణి చట్టం ప్రకారంగా మ్యూటేషన్ చేసే ముందు విచారణ లేదు. నేను ఇప్పుడే అది చెప్పాను. విచారణ చేయాలంటే కనపడతా ఉంది, వీళ్ళు ఒక్క ఇద్దరు వారసులకి పక్కన పెట్టి సొంతగా రాసుకున్నారని. కానీ స్లాట్ బుక్ చేశాం కదా, మేము ఫీజు కట్టాం కదా, నువ్వు ఎట్లా చెయ్యవు, నీ మీద కంప్లైంట్ చేస్తా అని భయపెట్టేది తహసీల్దార్స్కి. మోసం చేసే వాళ్ళే భయపెట్టేది, నువ్వు చేస్తావా లేవా నీ మీద కంప్లైంట్ చేయాలని, నువ్వు నాకు ఏదో అడుగుతున్నావని నీ మీద కంప్లైంట్ వేస్తా. తహసీల్దార్ ఏమంటాడు, ఇవన్నీ నాకెందుకు, వీళ్ళ అన్నదమ్ములు వాళ్ళ వాళ్ళకే మోసం చేస్తున్నారంటే నా మీద కంప్లైంట్ పెట్టి నా గురించి కలెక్టర్కి ఉల్టా చెప్తారు. సో ఆయన చేసేసేది మొత్తం. ఆయన సపోజ్ అన్నారనుకోండి, విచారణ చేస్తా, విచారణ చేస్తావా, వాళ్ళు నీకు ఏదో ఇస్తున్నారా, నువ్వు వాళ్ళతో కుమ్మక్కవుతున్నావా, అట్లా ఆరోపణలు చేసుకొని తహసీల్దార్కి మంచి ఏదైనా ఉద్దేశంతో చేసినా కూడా ఒత్తిడి పెట్టారు. దానివల్ల తహసీల్దార్కి ఏం చేయాల్సి వచ్చింది, మీరు ఏదైనా చేసుకోండి, మీకు మళ్ళీ ఏదైనా సమస్య ఉంటే మీరు కోర్టు చుట్టూ తిరగండి, నాకు దీంట్లో లాగొద్దు. దానివల్ల ఒక రైతులకి కాపాడుకునే ఏదైతే బాధ్యత ఉండేది తహసీల్దార్స్కి, అది మొత్తం వదిలేయడం జరిగింది. ఆ భారం మొత్తం రైతులు వాళ్ళ వాళ్ళే చూసుకోవాలని అట్లా అయిపోయింది. సో ఇప్పుడు ఏమవుతుందంటే విచారణ కాలం ఫిక్స్ చేసుకొని ఇప్పుడు విచారణ చేయడం అంటే మళ్ళీ వీళ్ళే మీకు తిప్పుతారు అట్లా కాదు. జనాలు ఏమనుకుంటారంటే తహసీల్దార్కి ఇచ్చారంటే మళ్ళీ ఆయన విచారణ కోసం రారు, నిర్లక్ష్యం చేస్తారు, అట్లా చేయడానికి వీలు లేదు. వాళ్ళు విచారణ తప్పకుండా చేయాల్సిందే. 30 రోజుల్లోనే రిపోర్ట్ ఇచ్చేసి 60 రోజుల లోపట ఆయనది చెయ్యాల్సిందే. సో ఆ బాధ్యత తహసీల్దార్ మీద పెట్టి అందరికీ విచారణ చేసేటప్పుడు ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. సో దీని ద్వారా రైతు కుటుంబాల్లో ఇప్పుడు మనం చూస్తే గ్రామాల్లో ఒక 20-30% అన్నదమ్ముల గొడవలు ఉంటాయి. దానివల్ల పాస్ పుస్తకాల్లో సంతకాలు లేవు. వాళ్ళందరూ ఏమనుకుంటారంటే రైతు భరోసా రాకపోయినా పర్లేదు కానీ మా పంచాయతీలు సార్ట్ అవుట్ కావాలి, కానీ అది న్యాయం జరగాలంటే కోర్టు దాకా పోయే స్తోమత లేదు.
సో ఇప్పుడు ఏమవుతుంది, అట్లా రాకుండానే మన కోర్టులో ఇది విచారణ ద్వారా అట్లా రాకుండానే అయిపోతుంది, సమస్యలు రాకుండా ఉంటుంది. నెక్స్ట్. సో సెక్షన్ 8లో ఏముందంటే, ఈ సివిల్ లేదా రెవెన్యూ కోర్టు తీర్పు, లోక్ అదాలత్ తీర్పు ఏదైనా ఉంటే 13B, 38E అంటే ప్రొటెక్టెడ్ టెనెన్సీ, టెనెంట్స్ ఏదైనా ఉంటే, రైతువారీ పట్టాలు, 13B అంటే సాదా బైనామా సర్టిఫికేట్లు, ORC అంటే ఇనాం సంబంధించినవి, సేల్ సర్టిఫికేట్లు, ఇట్లాంటివి ఏదైనా ఉంటే దాని ద్వారా పట్టాదారు పాస్ పుస్తకం జారీ చేస్తారు. ఇనాం భూములు ఉండేది.